సామాజిక విప్లవకారుడు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మహిళా విద్య కోసం నిబద్ధతగా పనిచేసిన మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ కార్యాలయంలో ఏఈఎంసీఎల్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఘన నివాళిని అర్పించడం జరిగింది ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ మాట్లాడుతూ పూలే విస్తృతమైన సేవలను ఆలోచనలను స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధనలో మేము ముందుండి నడవాల్సిన బాధ్యతను గుర్తు చేసుకుంటున్నానని అన్నారు పూలి అంటరానితనం పులవీక్ష నిర్మూలన కోసం అలుపెరగని పోరాటం చేశారని స్త్రీల విద్య కోసం చేసిన సేవలు మహిళా శక్తీకరణకు పునాది వేశారని సమానత్వం విద్య న్యాయం కోసం పూలే జీవితం ఒక మార్గదర్శి అని అన్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ జిఎం వెంకటేశ్వర్లు ఇతర అధికారులు సిబ్బంది పాల్గొని పూలే గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఆయన ఆర్గనైజ్ చేసిన వారికి కొందరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున జ్యోతిరావు పోలీస్ గారి విగ్రహానికి గల నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నేటి యువత ఆయన చూపించిన మార్గాన్ని నడవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు నేను క్లుప్తంగా ఆయన ఏం చేశారు ఆయన ఉన్న సమయం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఆయన కుట్టాడు ఇరవై ఏడు సంవత్సరంలో పుట్టాడు ఆయన ఆ సమయంలో చేసి ఆ సమయంలో భారతదేశం ఎలా ఉండేది ఆ రోజున ఆయన ఒక సోషల్ రిఫార్మర్గా ఒక ఎడ్యుకేటర్గా ఒక యాక్టివిస్ట్ గా సోషల్ యాక్టివిటీస్గా యాక్టివిస్ట్ గా అలానే మహిళలకి సమాజం పట్ల గౌరవం కలిగే విధంగా అలానే వాళ్ళకి కూడా పురుషులతో పాటు సమానంగా విద్యా అవకాశాలు ఉండాలి అన్నింటిలో అవకాశాలు ఉండాలని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిగా ఆయన నిలిచారు అలానే ఆ రోజున బడుగు బలహీన వర్గాలకి అండగా నిలిచి వాళ్ళకు కూడా సమాజంలో అందరికీ సమాన గౌరవం ఉండాలి అంటచబిలిటీ మీద ఆయన పోరాటం చేసి దాని నిర్మూలన కోసము ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అలానే వాళ్ళ భార్య శ్రీ సావిత్రి గారి సావిత్రి గారి బులే గారి సాకారంతో భారతదేశంలోనే మొట్టమొదటి మహిళ స్కూల్ ఏర్పాటు చేసి మహిళలకి మొట్టమొదటిసారిగా విద్యని అభ్యసించిన మానీయుల్లో మొట్టమొదటి స్థానంలో శ్రీ మన జ్యోతిరావు బులే గారు ఉంటారు ఆయన చూపించిన మార్గం ఏదైతుందో ఆ మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకోవాలి ఈ రోజున ఇవాళ అందరం ఇలా జీవిస్తున్నాం అంటే ఇంత స్వేచ్ఛ వాయు వాయులు మనం అంటే దానికి కారణం ఇలాంటి ఎంతో మంది పుణ్యాత్ములు వాళ్ళు చేసిన వాళ్ళు చూపించిన దిశానిర్దేశంలో మనం అందరం కూడా అడుగులేస్తూ భారతదేశం ఇలా కొనసాగడానికి ఎంతో మంది మహనీయులు ఉన్నారు ఆ మహనీయులను అందరూ కూడా మనం స్మరించుకుంటూ వాళ్ళు చూపించిన మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకుంటూ సమాజంలో ఈ వాళ్ళు చూపించిన మార్గాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పి హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ మరొకసారి జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలానే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా జ్యోతిరావు పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను